అందరికీ నమస్కారం. ఈరోజు రథసప్తమి సందర్భంగా భక్తులు ఎంతోమంది ముందుకు వచ్చి తరలి వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకున్న ఈ విధంగా మేము శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఎన్టీఆర్ ఎంఎంఎస్ ద్వారా ఫౌండర్ అయినటువంటి మా డేవిడ్ గారు, మాదారపు డేవిడ్ గారు జన్మదిన వేడుకలు అనేది మహారక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తండోపు తండాలుగా మా అభిమానులందరూ కూడా వచ్చి ఇక్కడ రక్తాన్ని అన్ని బ్లడ్ బ్యాంకులకి ఇస్తూ ఆ తలసీమియా పిల్లల్ని అలాగే దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల్ని కాపాడడానికి ముందుకు వచ్చి ఈ అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలానే ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఈ ట్రస్ట్ ద్వారా అన్నదాన కార్యక్రమం రిమ్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గత కొన్ని సంవత్సరాలుగా ఎన్జిఓ అయిన ఎన్టీఆర్ఎంఎస్ ఎన్జిఓ ద్వారా చాలా ఆర్థికంగా వెనకబడిన చదువుకి చాలా ఇబ్బంది పడుతున్న విద్యార్థులకి సహాయ సహకారాలు, డయాలసిస్ టైంలో వాళ్ళకి సహకారాలు, అలాగే బోన్ మేరాతో ఇబ్బంది పడుతున్న తలసీమియా పిల్లలకి ఆర్థికంగా ముందుకు వచ్చి విరాళాలు, అలాగే ప్రోటీన్ పౌడర్సు, అలాగే బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్, ఇలాగ ఎవరున్నారో ఫిజియోథెరపీతో ఇబ్బంది పడుతున్న దాతలు ఎవరున్నారో వాళ్ళకి వీల్ చైర్స్, అలాగే ఎంతోమందికి కాపాడుతూ ఎన్టీఆర్ఎంఎస్ ద్వారా ఒక ఆర్థికంగా వెనబడిన అభిమానుల సంఘంలో ఉన్న పూరు ఎవరున్నారో వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తూ, వాళ్ళకి కానుకలు ఇస్తూ, ఇలా ఎన్నో ఎన్నో రకాల సేవలు చేస్తున్న ఎన్టీఆర్ఎంఎస్కి నిజంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు డేవిడ్ గారు, మాదారపు డేవిడ్ గారు జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్న ఆనందంలో మా యునైటెడ్ ఎన్జిఓస్ అందరి తరఫున మేమందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేస్తూ, ఆయనకి సహకరిస్తూ మేము ముందుకెళ్తామని మనస్ఫూర్తిగా మీడియా ముందు కోరుకుంటున్నాం. Thank you very much.
ముందుగా ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ స్వామి రథసప్తమి శుభ సందర్భంగా ప్రజానీకానికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సూర్యభగవానుడు ప్రత్యక్షంగా కనిపించే దేవుడు, ఆయనపై అపారమైన నమ్మకం యావత్ ప్రజానీకానికి ఉంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో అరసవల్లి ఒక అద్భుతమైన దేవాలయం, దేశంలో నెంబర్ 1 దేవాలయం అది. ఈరోజు లక్షలాదిగా లక్షలాదిగా భక్తులు వచ్చి ఆ సూర్యనారాయణ స్వామి ఆశీస్సులు తీసుకుంటారు. అందరూ ఆనందంగా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం. అట్లాగే ఈరోజు శ్రీకాకుళం జిల్లా నందమూరి తారక రామ మోక్షజ్ఞ సేవా సంఘం అధ్యక్షుడు మాదారపు డేవిడ్ జన్మదినం సందర్భంగా వారి టీం యావత్తు, అట్లాగే నందమూరి తారక రామ మోక్షజ్ఞ సేవా సంఘం, ఎన్టీఆర్ ఎంఎస్ఎస్, నందమూరి అభిమానులు, డేవిడ్ మిత్ర బృందం అందరూ ఒక రక్తదాన కార్యక్రమం డేవిడ్ జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసినందుకు వారందరికీ, రక్తదాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అన్ని దానాలలో కన్నా మిన్న రక్తదానం. ఈ రోజుల్లో ఏదైనా దొరుకుద్ది కానీ ఎంత డబ్బులు ఇచ్చినా రక్తం దొరకదు. ఈ రక్తం ఇంకొకరు ప్రాణం కాపాడేది. దాని మీద ఎక్కువగా ఎన్టీఆర్ ఎంఎస్ఎస్ ఎప్పుడు నిరంతరం ఎన్నో సేవా కార్యక్రమాలు వీళ్ళు చేస్తున్నారు. గత నాకు తెలిసి 10 సంవత్సరాలుగా అన్ని విధాలుగా పేద విద్యార్థులకు ఆదుకోవడం కానీ, నిత్యావసర వస్తువుల ధరలు కోవిడ్ టైంలో పంపిణీ చేయడం కానీ, పుస్తకాలు ఇవ్వడం కానీ, మెడికల్ పరంగా ఆదుకోవడం కానీ, వాటన్నిటికంటే ఎక్కువగా రక్తదాన కార్యక్రమాలు దృష్టి పెడతారు. ఎందుకంటే ఎంతోమంది ఈ రక్తం లేక ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు వీళ్ళు చూడడం జరిగింది. అందుకు వాళ్ళ స్థాయిలో వాళ్ళ శక్తి మేర మొత్తం మిత్రులందరూ, ఫ్రెండ్స్, అట్లాగే నందమూరి అభిమానులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ కలిపి సహకరిస్తూ ఈ రక్తదాన కార్యక్రమాలు చాలా కాలంగా చేస్తారు. ఈరోజు డేవిడ్ జన్మదినంగా చేయడం చాలా సంతోషం. స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా చాలా మట్టుకి ఈ రక్తదానాన్ని ప్రోత్సహిస్తున్నాయి. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాం, వాటన్నిటికంటే మిన్నగా రక్తదాన కార్యక్రమం కాబట్టి వాటిని అందిస్తూ శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్లో న్యూ బ్లడ్ బ్యాంక్ కానీ, లయన్స్ బ్లడ్ బ్యాంక్ కానీ, అట్లాగే రెడ్ క్రాస్ కానీ, ఇంకా చాలా బ్లడ్ బ్యాంకులు ఉన్నాయి. వాళ్ళు కూడా ఎంతో సేవ చేస్తున్నారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ నిరంతరం ఫోన్ చేసిన వెంటనే రక్తం అందిస్తూ చాలా మట్టికి వాళ్ళ వంతు వాళ్ళు సాయం చేస్తున్న వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ ముఖ్యంగా ఈ రక్తదానం కానీ సేవా కార్యక్రమాలు చేసి మనకంటే ఇబ్బందుల్లో ఉండేవారిని మన శక్తి మేర ఆదుకునే పరిస్థితి మన జన్మదినాల్లో కానీ, పెళ్లి రోజుల్లో కానీ, ఏ కార్యక్రమాలు వచ్చినా ఇటువంటి సేవా కార్యక్రమాల ద్వారా మన ప్రజలకు అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోమారు డేవిడ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి మిత్ర బృందానికి, ఎన్టీఆర్ ఎంఎస్ఎస్కి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.